Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉంటుంది, ఇక ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ ఇచ్చండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక మంచిగా సత్యనారాయణ వ్రతం అయితే ఘనంగా జరిగిపోతుంది. ఇక అక్కడ ఎన్ని వెత్తులు వేసినా రుద్రాణి గురించి అందరికీ అర్థమైపోతుంది. ఎందుకంటే ఇక కుందుని తనకు తానే ఇక చేయి తగిలి కింద పడేసుకోవడం రాజు కల్లారా చూడడం వల్ల అక్కడ ఇక రాజు అయితే చెప్తాడు. ఆ మాటలకి ఇక ఇంట్లో అందరూ కూడా దెబ్బకి కావ్య మీద అనుకున్నవన్నీ కూడా మూసుకొని నోరు మూసుకొని ఇక అందరూ కూడా కామైపోతారు. సత్యనారాయణ వ్రతం అయిపోయిన మరుక్షణం ఇక అందరూ కూడా ఇక అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఇక్కడ చూస్తే అప్పు మాత్రం పిజ్జా డెలివరీగా తీసుకొని వెళ్ళాల్సి రావటం వల్ల ఇక సైకిల్ మీద వెళ్తూ ఉంటుంది. ఇక వెళ్ళగానే ఇక పిజ్జా డెలివరీ చేయమని ఒక అబ్బాయి అయితే ఫోన్ చేస్తాడు. సరే అని చెప్పి అడ్రస్ని లొకేషన్ షేర్ చేయమని అంటుంది. ఇక లొకేషన్ తీసుకొని ఇక అప్పు అయితే బయలుదేరి వెళ్తూ ఉంటుంది. మరొక పక్క ఇక కళ్యాణ్ అలాగే ఇక అనామికల గురించి పంతులు గారు అయితే చెప్తారు. ఈరోజు నైట్ అయితే కార్యానికి మంచి టైం, ఇక వీళ్ళిద్దరినీ కార్యం వరకు విడివిడిగా ఉంచవలసిన అవసరం ఉంది, విడివిడి రూముల్లో ఉంచండి అని చెప్పి పంతులు గారు అనడంతో ఇక సరే పంతులు గారు, మా వంశాచారం ప్రకారం ఇక నైట్ వరకు వీళ్ళిద్దరినీ ఇక విడివిడిగానే ఉంచుతాము అని చెప్పి అనడంతో ఇక పంతులు గారు అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అనామిక రూమ్లోకి వస్తుంది. రూమ్లోకి రావగానే ఇక ఫోన్ అయితే వస్తూ ఉంటుంది. ఇక ఫోన్ చూసి ఇక వెంటనే ఎవరు చూడట్లేదు కదా అని చెప్పి ఇక డోర్ని లాక్ చేసుకొని ఆ చెప్పు కిషోర్ అని చెప్పి అంటే, ఏంటి ఏంటి అనామిక, ఈరోజు నిన్ను చూడాలనిపిస్తుంది, నిన్ను చూసి ఐదు రోజులు అవుతుంది, ఇక మన మధ్య ఎప్పుడు కూడా ఈ ఎడబాటు లేదు, ఇక పైగా ఫోన్ అయితే ఈ మధ్య పూర్తిగా అవాయిడ్ చేస్తున్నావు, నాకు ఈరోజు చూడాలనిపిస్తుంది, నాకు ఎందుకో ఈరోజు నిన్ను ఖచ్చితంగా చూసి మాట్లాడాలనుకుంటున్నాను, నా గురించి వస్తావా అని చెప్పి అడుగుతాడు కిషోర్. ఇక వెంటనే అనామిక ఈరోజు ఎలా వస్తాను అని చెప్పి ఇక కంగారు పడుతూ ఇక ఖచ్చితంగా ఏదో ఒక టైంలో వస్తాను, నువ్వేమీ బెంగపడద్దు అని చెప్పి ఇక ఆ అబ్బాయితో చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. నెమ్మదిగా ఇక కళ్యాణ్కి దగ్గరకు పిలుస్తుంది. ఏంటి పెళ్లి కూతురు గారు, ఇక ఈ అమ్మాయి గారికి నైట్ వరకు ఇక టైం ఉందని చెప్పినా కూడా నన్నెందుకు పిలుస్తున్నారు, అసలే ఇంత అందంగా ఉంటావు, ఇక దగ్గర నుంచి చూస్తూ ఉంటే నేను ఊరుకోలేను కదా అని చెప్పి ఎగతాళిగా మాట్లాడతాడు ఇక కళ్యాణ్. ఆ మాటలకి ఇక అనామిక కూడా లేదు లేదు అబ్బాయి గారు, నేను ఇక ఇక్కడ మీ దగ్గరలో ఏమీ ఉండను, నాకు కొంచెం పనుంది, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాల్సిన పని ఉంది అని చెప్పి అనగానే, అదేంటి ఫ్రెండ్ అంటున్నావు, ఇక ఈరోజు బయటకు వెళ్ళకూడదు కదా అనగానే, అందుకే చెప్తున్నాను ఇంట్లో ఎవరికి తెలియకుండా వెళ్ళాలనుకుంటున్నాను, ప్లీజ్ కవి గారు, నా ఒక్కగాని ఒక్క ఫ్రెండు, అది ఇక పెళ్ళికి వద్దామని చెప్పి అనుకుంది కానీ పాపం దానికి కుదరలేదు, కనీసం నన్ను చూసి కలిసి వెళ్ళిపోవాలని అనుకుంటుంది. ఇంకా ఇప్పుడు ఈ టైంలో ఇక్కడికి వస్తే ఇక ఇంట్లో వాళ్ళందరి మధ్య వ్రతముందని నేనే వద్దన్నాను. చివరికి పాపం తను కలుద్దామని చెప్పి అంటుంది, నేనే కలిసి వస్తాను, ఆ ఆంటీ అంటే కూడా నాకు చాలా ఇష్టం, చిన్నప్పుడు చాలా ప్రేమగా చూసేది నన్ను అని చెప్పి అనడంతో ఇక ఏదో ఒకటి మభ్య పెడుతుంది. దానివల్ల ఇక కళ్యాణ్ అయితే సరే అనామిక, కానీ వెళ్ళి తొందరగా వచ్చేయాలి, లేదంటే ఇంట్లో వాళ్ళందరూ ఇక నన్ను తిడతారు, ఇక నీకు తెలుసు కదా ఇంట్లో అందరూ ఎంత స్ట్రిక్ట్గా ఉంటారో, ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇక తొందరగా వచ్చేసే అని చెప్పి ఇక అనామికని కళ్యాణ్ అయితే పంపిస్తాడు. ఏంది ఈ అడ్రస్ అంతా కన్ఫ్యూజ్గా ఉంది, అసలు ఇదంతా కూడా ఏ ఏరియా కూడా తెలియట్లేదు, ఒకసారి ఫోన్ చేద్దాం అని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే అడ్రస్ చెప్తాడు. ఇక అబ్బాయి పిజ్జాని తీసుకొని స్ట్రైట్గా ఇక లెఫ్ట్ తీసుకొని వచ్చేసేయండి అని చెప్పి అనడంతో ఇక సైకిల్ని పార్కింగ్ చేసి నడుచుకుంటూ ఇక ఈ కొండ ప్రాంతంలో ఇల్లేందిరాబాయ్ ఇంకా ఎక్కడా దొరకనట్టుంది అని చెప్పి ఇక ఒక దగ్గర సైకిల్ని పెట్టి పిజ్జాని తీసుకొని వస్తూ ఉంటుంది ఇక అప్పు. ఇక అప్పుడే ఇక దూరం నుంచి అనామిక కనిపిస్తుంది. అనామిక ఇక చాలా ఫాస్ట్ ఫాస్ట్గా ఇక ఇక బిల్డింగ్లోకి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన మరుక్షణం ఇక అప్పు వెంటనే ఏంటి అనామికలా ఉందే, అనామిక ఏంటి ఇక్కడ అని చెప్పి ఫాస్ట్గా అనామిక వెనకాలే ఇక వెళ్తుంది. అనామిక వెళ్తూ ఉండగా డోర్ని తీసి ఇక అక్కడ ఉన్న వ్యక్తి అయితే ఒక్కసారిగా చేతిని పట్టుకొని లోపలికి లాగేసుకుంటాడు. ఇదేంటిది, అనామికని ఈ అబ్బాయి ఎవరు ఇంత చనువుగా లాగేసిండు, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక దొంగచాటుగా ఇక విండో నుంచి చూస్తుంది అప్పు. ఇక వెంటనే ఏంటి అసలు ఇన్ని రోజులు నన్ను చూడకుండా ఎలా ఉన్నావు డార్లింగ్ అని చెప్పి అంటాడు. అయ్యో కిషోర్, నువ్వు అంతా కూడా ఇప్పుడు నువ్వు కొత్తగా నటించొద్దు, నువ్వే కదా ఈ ప్లాన్ చేసింది, ఈ ప్లాన్ వల్లే కదా నీకు నేను దూరంగా ఉన్నాను. ఇక మా అమ్మ వాళ్ళ డబ్బు పిచ్చికి ఇక డబ్బు కావాలని చెప్పి నిన్ను డబ్బు తెస్తేనే ఖచ్చితంగా అల్లుణ్ణి చేస్తానని అన్నారు, అది కూడా ఇక నువ్వెవరో తెలీదు. ఇక ఇంకొకటి ఏంటంటే అందరికీ కూడా మా అమ్మ వాళ్ళు చాలా అప్పులు చేశారు, ఆ అప్పులన్నీ తీర్చాలంటే ఖచ్చితంగా ఏదో ఒకటి ప్లాన్ చెప్పు అని చెప్పి నీకడిగితే నువ్వేమో ఈ కళ్యాణ్ని చూపించావు.
ఈ కళ్యాణ్కి కవిత్వాలంటే ఇష్టమని, ఇక కళ్యాణ్ గురించి కొంత డీటెయిల్స్ అన్నీ నాకు చెప్పడం వల్లే కదా నేను ఆ ఇంట్లో ఉండాల్సి వచ్చింది, ఇప్పుడు నన్నెందుకు నిందిస్తున్నావు అని చెప్పి అంటుంది అనామిక. ఇక ఒక్కసారిగా అప్పు షాక్ అయిపోతుంది. అనామిక ఇక కళ్యాణ్ని ఇష్టపడలేదా ఏంటి, అనామిక నిజ స్వరూపం ఇదా అని చెప్పి ఇక వెంటనే జేబులో నుంచి ఫోన్ తీసి ఇక ఏం మాట్లాడుతున్నారో మొత్తం కూడా ఎక్కించాలి, ఇక ఈ అనామికని ఇలా విడిచిపెట్టకూడదు, నా కళ్యాణ్ని ఇంత మోసం చేస్తుందా అని చెప్పి వెంటనే కూడా ఇక ఫోన్ పెడుతుంది. ఇక అనామిక ఇక ఎంతకాలం నేను ఉండలేకపోతున్నాను, ఏదో నిన్ను పంపించాను కానీ చివరాఖరికి ఇక నేనైతే ఉండాలంటే చాలా కష్టంగా ఉంది, మనం పెళ్లి చేసుకోవాలని అనుకున్నాం కదా, ఇక ఈరోజు నీకు ఫస్ట్ నైట్, మరి అలాంటప్పుడు మనం ఎలా పెళ్లి చేసుకుంటాం చెప్పు, నాకు బాధగా ఉండదా అని చెప్పి అంటాడు. ఇక అనామిక లవర్ వెంటనే కూడా ఎవరు చేస్తున్నారు ఫస్ట్ నైట్, నేనేమన్నా నీకు చెప్పానా, ఖచ్చితంగా ఈరోజు నైటు ఏదో ఒకటి చేసి అడ్డంకి చెప్పి నేను తప్పించుకుంటాను. ఇక ఖచ్చితంగా కళ్యాణ్కి లేడీస్ అంటే చాలా రెస్పెక్ట్, అదే లేడీస్ ప్రాబ్లం అని ఏదో ఒక రకంగా చెప్తాను, ఇంట్లో వాళ్ళకి మాత్రం చెప్పను, వాళ్ళ దృష్టిలో నేను భార్యననే అనుకుంటారు కదా. ఇక కళ్యాణ్ అయితే నాకు రెస్పెక్ట్ ఇచ్చి పాపం ఎక్కడో కింద పడుకుంటాడు, హ్యాపీగా నేను బెడ్ మీద పడుకుంటాను నిన్ను ఊహించుకుంటూ. అయినా నీకు ఆ కళ్యాణ్కి చాలా తేడా ఉంది, కళ్యాణ్ని నువ్వు ఏదో వెనక వెళ్ళి కవిత్వాల్ని ఇష్టపడమన్నట్టు నటించమన్నావని నటించాను, మా అమ్మ వాళ్ళ దగ్గర కూడా నటిస్తూనే ఉన్నాను. మా మమ్మీ వాళ్ళైతే నిజంగా నేను కళ్యాణ్ని డీప్గా లవ్ చేస్తున్నానేమోనని ఇక వచ్చినప్పుడల్లా చాలా ప్రేమ మాటలు ప్రేమగా ఉండు అంటున్నారు, కానీ నాకు నటించడం చేతనవట్లేదు కిషోర్ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఇక మరి ఏ రకంగా ఉంటున్నావు, మరి నీకు అంత ఇష్టం లేనప్పుడు మరి పెళ్ళెలా చేసుకున్నావు అని చెప్పి నవ్వుతాలుగా అంటే అన్నీ తెలియనట్టు ఇక నిన్ను ఊహించుకొని తాళిని కట్టించుకున్నాను, అంతెందుకు ఈరోజు నాకు ఆ బట్టలు ఇక అతన్ని చూసి చాలా బోర్ కొట్టింది, నువ్వు నాకు ఇక వన్ వీక్ నుంచి కదల కలవట్లేదు కదా, అందుకని నువ్వు ఎలా రెడీ అవుతావో అలాగే రెడీ చేశాను, నువ్వు మనిషివి అక్కడ లేవు కానీ సేమ్ యాజ్ it is నీకులాగే రెడీ చేశాను, ఇక అందరూ కూడా మెచ్చుకున్నారు అని చెప్పి అనగానే వెరీ వెరీ గుడ్, నేను ఎలా రెడీ అవుతానో నీకు బాగా తెలుసు కదా అనగానే చూస్తావా ఎలా రెడీ చేశానో అని చెప్పి ఫోటోని ఇక మొహం చూపించకుండా ఓన్లీ బాడీని చూపిస్తుంది. ఇక నేను చూశాను కదా ఎలా రెడీ చేశానో, నీలాగే ఇక షూ వేశాను, హెయిర్ స్టైల్ మార్చాను, అన్నీ చేశాను అనగానే ఫేస్ ఒక్కటి నాదొక్కటే లేదు, సేమ్ యాజ్ it is నాలాగే రెడీ చేసావు అనామిక అని చెప్పి అంటూ ఉంటుంది అంటాడు. ఆ మాటలకి ఇక గుండె రగిలిపోతూ ఉంటుంది అప్పుకి. ఈ అనామిక ఇంత మోసగత్త, నా కవిగారిని నాకు దూరం చేసింది. ఇక ఇద్దరు కూడా చాలా మంచిగా ప్రేమించుకుంటున్నారు. ఇక వీళ్ళ పెళ్లి జరగాలి అని చెప్పి నేను ఎంతో అనుకుంటే ఇక కవిని మోసం చేసింది. దీని సంగతి ఇలా కాదు అని చెప్పి చాలా కోపం వస్తుంది, కానీ కంట్రోల్ చేసుకుంటుంది. అదే ఇదివరకు అప్పునైతే వెంటనే వెళ్ళి దీన్ని చంప పగలు కొట్టేదాన్ని. కానీ ఇక ఈ రకంగా చేయకూడదు. ఇంతకు తెగించిన వాళ్ళు రేపొద్దున్న ఏదో ఒకటి మాయ చేసి ఇక నాదే తప్పని అంటారు. అందుకని ఇక్కడే పిజ్జాని పెట్టేసి వెళ్ళిపోతా అని చెప్పి ఇక పిజ్జాని అక్కడ పెట్టేసి ఇక దూరంగా వెళ్ళి ఫోన్ చేసి, సార్ ఇక మీకు పిజ్జాని డోర్ దగ్గర పెట్టేసి నేను వెళ్ళిపోతున్నా, ఎందుకంటే నేను ఇక్కడికి వచ్చేసరికి చాలా దూరం పట్టేసింది, మీరు తప్పు అడ్రస్ పెట్టిర్రు అని చెప్పి ఇక కాల్ చేస్తుంది. ఇక వెంటనే కూడా సరే సరే పిజ్జాని పెట్టేసి వెళ్ళిపో అని చెప్పి అనగానే ఇక అక్కడి నుంచి మెల్లగా జారుకుంటుంది ఇక అప్పు. వెంటనే ఇక ఏం చేయాలో తెలియక ఇక ఈ విషయం మొత్తం కూడా కావ్యకి చెప్పాలి, కావ్యకి చెప్తేనే ఇక ఏదైనా మంచి ఐడియా చేస్తుంది అని చెప్పి ఇక కావ్యతో ఫోన్ చేసి అప్పు చెప్తుంది. అప్పు చెప్తున్న మాటలు విని కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అప్పు, నిజమా? అనామిక ఇంట్లోనే ఉంది కదా, అక్కడ ఎలా చూస్తావు అనగానే, అయ్యో అక్క ఏమీ లేదు, నీ కళ్ళల్లో కారం కొట్టి అది బయటకు ఎప్పుడో వచ్చింది, కావాలంటే వెళ్ళి చూడు, అక్కడ ఉండకపోవచ్చు అనగానే వెంటనే కూడా అనామిక రూమ్లోకి వస్తుంది. అనామిక కనిపించదు. ఇక కళ్యాణ్ రూమ్లో చూసేసరికి కళ్యాణ్ ఉంటాడు. అదేంటి అనామిక ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి వెంటనే కూడా కళ్యాణ్ దగ్గరకు వచ్చి అడగగానే తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళింది అని చెప్పి అనటంతో వెంటనే వచ్చి, ఏ అప్పు నువ్వు అపార్థం చేసుకున్నావు, తన ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళిందంట, నువ్వు తన ఫ్రెండ్నే చూసుంటావు అనగానే, అయ్యో తన ఫ్రెండ్ అయితే తను ఎందుకు అంత క్లోజ్గా ఉంటుంది, ఇక కవిగారిని మోసం చేస్తుందక్క, నా చెవులారా విన్నాను అనగానే, లేదు నేను నమ్మను, అనామిక ఇక కళ్యాణ్ని చాలా డీప్గా లవ్ చేసింది అని చెప్పి అనడంతో, చూసావా అక్క, సొంత అక్కవైనా నా మాట నువ్వు నమ్మలేదు, అందుకే నేను ఇప్పటి వరకు నేను ఫోన్తో షూట్ చేసిన విషయం నీకు చెప్పకుండా ఇక నార్మల్గా చెప్పి చూసినా కానీ నువ్వు వినలా, అంటే దీని ప్రకారం ఎవ్వరు కూడా నా మాట లెక్క చేయరని నాకు బాగా తెలుసు, కానీ ఇక ఖచ్చితంగా నువ్వు నమ్మి తీరాలి అని చెప్పి వెంటనే కూడా ఇక నీ ఫోన్కి ఒక వీడియో పంపిస్తాను చూడు అని చెప్పి అనామిక అలాగే ఇక కిషోర్ అనామిక లవరు ఇద్దరు కూడా చాలా క్లోజ్గా మాట్లాడుకున్న మాటలు మొత్తం కూడా ఇక పంపించడంతో కావ్య ఇక ఫోన్లో సరే అయితే నేను చూస్తాను అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇక వంటగదిలోకి నుంచి బెడ్రూమ్లోకి వస్తుంది ఇక కావ్య.
కావ్య వచ్చి ఇక ఫోన్ ఆన్ చేసి చూస్తూ ఉన్న టైంలో ఇక రాజు అయితే వస్తాడు. ఏంటి ఏం చేస్తున్నావు, ఫోన్లో అంత తీక్షణంగా ఏంటి చూస్తున్నావు అనగాని ఇక వచ్చి ఫోన్ లాక్కుంటాడు. ఇద్దరు కలిసి ఇక రాజ్ అలాగే కావ్య వీడియో చూసి దెబ్బకి షాక్ అయిపోతారు. అనామిక నిజ స్వరూపం మొత్తం కూడా ఆ వీడియోలో ఉండేసరికి ఇక దిమ్మ తిరిగిపోతుంది ఒక్కసారిగా. ఏవండి, అనామిక ఇంత మోసగత్తని నేను అనుకోలేదు. ఇక కళ్యాణ్కి ఇక తను నిజంగా ప్రేమిస్తుందని, తనని పెళ్లి చేసుకుంటే మాంగళ్య దోషం ఉంటుందని తెలుసు కూడా మొక్కని మార్చి కళ్యాణ్ జీవితాన్ని నాశనం చేశాను. కళ్యాణ్కి ఇంత అన్యాయం జరుగుతుందని ఊహించలేదు అని చెప్పి కావ్య ఆ వీడియో చూసి కళ్ళ వెంట నీళ్లు పెట్టుకుంటుంది. ఇక వెంటనే రాజుకైతే చాలా కోపం వస్తుంది. ఒక్కసారిగా ఇక అనామిక దొరికితే చంపలు పగల కొట్టాలి అన్నంత కోపం వస్తుంది. కానీ వెంటనే కావ్య, ఏమండి ఇప్పుడు మనం ఇక కోపం చూపించే టైం కాదు, ఆలోచన చెయ్యాలి. మన కవిని మోసం చేసింది అనామిక. ఇక ఖచ్చితంగా కవికి ఈ విషయం తెలియాలి. ఎందుకంటే ఈరోజు నైటే వాళ్ళిద్దరికీ ఇక ఇక కార్యం చేయించాలని అనుకుంటున్నారు అని చెప్పి కావ్య అనటంతో ఇక వెంటనే కళ్యాణ్కి వచ్చి ఇద్దరు కూడా, ఒరే కళ్యాణ్ నీకు ఒక విషయం చెప్తాము, నువ్వు గుండెని ఇక స్ట్రాంగ్ చేసుకొని విను అని చెప్పి అనడంతో కళ్యాణ్, ఎందుకన్నయ్యా ఎందుకు అలా మాట్లాడుతున్నారు, అసలు ఎందుకు ఇద్దరు టెన్షన్గా ఉన్నారు అనగానే, ఏమి జరిగినా నువ్వు బాధపడనని నా మీద ఒట్టు వేయరా కళ్యాణ్ అని చెప్పి ఇక ప్రామిస్ చేయించుకుంటాడు రాజ్. వెంటనే అయ్యో అన్నయ్య ఏం జరిగినా నేను ఫీల్ అవ్వను, నాకు జరగాల్సింది జరిగింది కదా, హ్యాపీగా ఉన్నాను, ఇంకెందుకు ఫీల్ అవుతాను అని చెప్పి ప్రామిస్ చేయగానే ఇక ఆ వీడియోనైతే చూపిస్తారు కళ్యాణ్కి. కళ్యాణ్ ఆ వీడియో చూసి ఇక ఒక్కసారిగా నో, ఇక అనామికనా, అనామిక తప్పు చేయదు అని చెప్పి ఇక వెంటనే కూడా ఫోన్ని కింద పడేసి ఇక చాలా గట్టిగా అరుస్తాడు. ఇక వెంటనే రాజ్ ఒక పక్క, కావ్య ఒక పక్క, ఇద్దరు కూడా ఇక కళ్యాణ్ని పట్టుకొని ఓదారుస్తారు. కళ్యాణ్, నీ జీవితాన్ని ఇక ఇంతిదిగా పాడు చేసిన ఆ అమ్మాయి అనామిక గురించి నువ్వెందుకు అంత బాధపడుతున్నావు? ఇక అనామిక విషయంలో నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వే మోసపోయావు. మోసపోయినందుకు నువ్వు తగిన గుణపాఠం చెప్పాలి తప్పించి నువ్వు ఏడవకూడదు అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి ఇక రాజు అయితే, కళ్యాణ్ నువ్వు ఎందుకురా బాధపడుతున్నావు, ఇలాంటి మోసగత్తె గురించి ఇక మనకి ఈ రోజే తెలిసింది, అదే కార్యం అయిపోయినాక తెలిస్తే ఖచ్చితంగా నువ్వు ఏం చేయలేకపోయేవాడివి. ఇక ఈ అమ్మాయి గురించి నువ్వు ఏం ఆలోచించుకుంటావో నువ్వే ఆలోచించుకో. ఇంత నమ్మక ద్రోహిని నేనెందుకు అన్నయ్యా, ఇంకా నా పెళ్ళమని నేను ఎందుకు అనుకుంటాను, ఇక దీని నిజస్వరూపం తెలిసినా కూడా నేను ఎందుకు బాధపడతాను అని చెప్పి వెంటనే కళ్ళు వెంట వస్తున్న నీళ్లను తుడుచుకుంటాడు.
తుడుచుకొని ఇక అన్నయ్య ఏదో రకంగా ఈ విషయాన్ని ఇంట్లో అందరికీ తెలిసి తెలిసేటట్టు చేసి దాని బ దాని బండారం బయటపెట్టి దాన్ని ఇంట్లో నుంచి బయటికి పంపించేయాలి అని చెప్పి సీరియస్గా కళ్యాణ్, రాజ్, కావ్య ముగ్గురు కూడా హాల్లో దగ్గరికి వస్తారు. ఇక అప్పటికే ఇక ఇందిరాదేవి చాలా టెన్షన్తో ఒరే రాజ్ రాజ్ రా రాజ్ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజ్, కళ్యాణ్ కా కళ్యాణ్ అలాగే ఇక కావ్య ముగ్గురు ఏంటి ఏంటి నానమ్మ ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే ఇక తాతయ్య గారు ఇక చూడరా బ్లడ్ వామిటింగ్ చేసుకుంటున్నారు, ఏమని అడిగితే నాకు బాగానే ఉంది అంటున్నారు, మాట్లాడుతున్నారు కానీ నాకు భయం వేస్తుందిరా అనగానే అదేంటి తాతయ్య బ్లడ్ వామిటింగ్ చేసుకుంటున్నారా అని చెప్పి వెంటనే కూడా ఇక రాజు అయితే ఇక సీతారామయ్య, ఇందిరాదేవి అందరినీ ఇక కారులో ఎక్కించుకొని ఇక హాస్పిటల్కి అయితే బయలుదేరిపోతారు. ఇక కళ్యాణ్ కూడా వాళ్ళతోనే ఇక ఎమర్జెన్సీగా ఇంట్లో అందరూ కూడా బయలుదేరి వెళ్తారు. ఇక హాస్పిటల్లో సీతారామయ్యని అడ్మిట్ చేసుకొని ఇక ఐసీయూలో అయితే పెడతారు. ఇక హాస్పిటల్లో టెన్షన్ టెన్షన్గా ఇక అటు ఇటు తిరుగుతూ ఉంటారు అందరూ కూడా. ఇక వెంటనే కూడా అనామిక కూడా ఇక ఇంటికి రావడంతో హాస్పిటల్లో అందరూ ఉన్నారు అని చెప్పి ఇక వాచ్మెన్ చెప్పడంతో హాస్పిటల్కి అయితే అనామిక ఇక వస్తూ వస్తూ వాళ్ళ అమ్మ వాళ్ళని కూడా ఫోన్ చేసి చెప్తుంది. వాళ్ళ అమ్మ నాన్న అలాగే అనామిక కూడా హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తుంది. ఇక అందరూ కూడా సీతారామయ్య ఆరోగ్యం గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక వెంటనే ఇక అక్కడికి డాక్టర్ వచ్చి తనకి ఇక బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి, ఖచ్చితంగా ఆయనకి ఒంట్లో ఉన్న బ్లడ్ అంతా కూడా పోతుంది కాబట్టి ఆయనకి బ్లడ్ ఇప్పుడు ఇమీడియట్లీగా ఎక్కించాలి, ఇక మీ ఏబీ పాజిటివ్ బ్లడ్ మీ ఇంట్లో ఎవరికైనా ఉందా అని చెప్పి డాక్ అని అడుగుతారు డాక్టర్ గారు. ఇక తాతయ్య బ్లడ్ గ్రూప్తో ఎవరిది ఇంతవరకు మ్యాచ్ అవ్వలేదు, ఇక మేము ఎవరు ఇవ్వడానికి లేదా డాక్టర్ అని చెప్పి రాజ్ అనడంతో లేదు, ఖచ్చితంగా ఏబీ పాజిటివ్ వాళ్ళకి ఏబీ పాజిటివే ఇవ్వాలి, మీరు ఇక తొందరగా అరేంజ్ చేయండి, లేదంటే ఆయన ప్రాణాలకే ముప్పు అని చెప్పి చెప్పడంతో ఇక వెంటనే రాజ్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తాడు. రాజ్, నా భర్త నాకు కావాలి రాజ్, నువ్వు చిన్నవాడివి అయినా కూడా నిన్ను చేతులెత్తి అడుగుతున్నాను, ఏదో రకంగా ప్రయత్నం చేసి నా భర్త ప్రాణాలు కాపాడరా అని చెప్పి బాధపడుతూ ఉంటుంది ఇందిరాదేవి. అయ్యో అత్తయ్య, తాతయ్య గారు ఇక మామయ్య గారికి ఏమీ అవ్వదు, రాజ్ ఏదో రకంగా బ్లడ్ని అరేంజ్ చేస్తాడు అని చెప్పి అనగానే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇక అన్ని చోట్ల ఆ పాజిటివ్ ఆ బ్లడ్ అయితే దొరక దొరకదు. ఇక వెంటనే ఇంకా అక్కడ ఇక ఏదో రకంగా ఇక ఆ అప్పు ఆ టైంలో అక్కడ కనిపిస్తుంది. అప్పు అక్కడ ఉండి ఇక బ్లడ్ని అయితే ఇక ఇస్తూ ఉంటే ఏంటి అని దూరంగా గమనిస్తుంది. ఇక అప్పు అప్పుని చూస్తుంది అనామిక. ఏంటి ఈ శనిమొహంది ఇక్కడికి వచ్చింది అని చెప్పి కోపంతో అత్తయ్య గారు ఒక్కసారి అటు చూడండి అనగానే అప్పు అక్కడ చాలా డల్లుగా కూర్చొని కనిపిస్తుంది. ఇక వెంటనే ఈ లోపల డాక్టర్ వచ్చి ఇక రాస్, ఇక మీరు చాలా హాస్పిటల్స్కి ఇక బ్లడ్ డొనేట్ చేసే వాటికి కాల్ చేసినట్టున్నారు, మెసేజ్లు పెట్టినట్టున్నారు. అందరికీ తెలిసి ఒక స్టూడెంట్ అయితే ముందుకు వచ్చి మీ తాతయ్య ప్రాణాలని కాపాడింది. ఇక మీ తాతయ్యకి ఇక ప్రమాదమేమీ లేదు, ఇప్పుడే కొంచెం కోలుకున్నారు, కావాలంటే ఒక మనిషి వచ్చి లోపలికొచ్చి మాట్లాడండి అని చెప్పి అనడంతో వెంటనే అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక వెంటనే కూడా తాతయ్యని చూడొచ్చంటమ్మా నానమ్మ వెళ్ళు అనగానే ఇక వెంటనే ఆనందంతో ఇందిరాదేవి వెళ్ళి, బాబా ఏమైంది బాబా నీకు? నేను ముందటి నుండి చెప్తూనే ఉన్నాను లేనిపోని టెన్షన్లన్నీ తీసుకోవద్దని, మీరు మనసులో ఏదో దిగులు పెట్టుకున్నారు, ఆ విషయం ఏంటో చెప్పండి బావా అనగానే ఏమీ లేదే, నా కళ్ళ ముందే ఇక కళ్యాణ్కి అంగరంగ వైభవంగా పెళ్లి జరిగింది, రాజ్ అలాగే కావ్య ఇద్దరూ చక్కగా ఉన్నారు, నా మనవళ్ళు ఇక ఏదో ఒక మనవరాల్లో మనవడినో ఇస్తే ముదువల్ని ఆడుకుంటూ ఎంత సంతోషంగా గడిపేస్తాను చిట్టి, నా గురించి నువ్వేమీ టెన్షన్ తీసుకోవద్దు అని చెప్పి ఇక నీరసంగా చెప్తూ ఉంటాడు. ఇక టెన్షన్ తీరిందని ఇక అందరూ కూడా ఇక ఊరట పడుతూ ఉంటే ఈ లోపల అనామిక ధాన్యలక్ష్మి ఇద్దరూ కలిసి అప్పు దగ్గరికి సీరియస్గా వెళ్తారు. వెళ్ళి, ఏయ్ ఏంటి ఇక్కడేం పని నీకు, అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు నువ్వు, నా కొడుకుని ఇక పట్టి పీడుస్తూ ఉన్నావు, ఇక ఇక్కడ కూడా వదిలిపెట్టవా అని చెప్పి అనగానే ఇక వెంటనే అప్పు, ఏంటంటే మీరు మాట్లాడేది, నేను ఇక్కడ మీరు ఉన్నారని నాకు తెలియదు అనగానే మీరు మేము ఉన్నామని తెలియకుండానే ఈ హాస్పిటల్కి వచ్చావా అని చెప్పి వెంటనే అనామిక, అసలు ఇలాంటి దాంతో కవిగారు ఏ రకంగా ఫ్రెండ్షిప్ చేశారో, ఇది నమ్మకం నమ్మకంగా ఫ్రెండ్ లాగా ముసుగేసుకొని ఫ్రెండ్ ముసుగులోనే లవ్ చేస్తూ ఉంది, ఇక చివరాఖరికి పెళ్ళికి దిగింది, దీని గురించి ఎవరికి తెలుసు అనగానే అనామిక ఒక్క మాట ఎక్కువగా మాట్లాడావంటే ఊరుకోను, నీ గురించి నాకెందుకు తెలియదు అని చెప్పి నోటు దాకా వస్తుంది. కానీ చాలా నీరసం అయిపోయేసరికి అప్పుకి కళ్ళు తిరుగుతూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇక ఈ లోపల రాజ్, కావ్య, కళ్యాణ్ ముగ్గురు కూడా తాతయ్య గారి ఆరోగ్యం స్థిమితంగా ఉంది అని తెలుసుకొని ఇక ఈ విషయం గురించి మాట్లాడాలి అని చెప్పి వెంటనే కూడా చూసేసరికి అక్కడ ధాన్యలక్ష్మి, అనామిక ఎవరు కనిపించరు. ఇక ఎండ ఎక్కడున్నారబ్బా అని చెప్పి చూస్తుంటే ఇక అప్పుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటుంది ఇక అనామిక ఒక పక్క ధాన్యలక్ష్మి. ఇక అప్పు మాత్రం పాపం ఏమీ సమాధానం చెప్పలేక అలాగే గట కూర్చొని ఉండిపోతే ఇక వెంటనే కళ్యాణ్ వచ్చి అప్పు అప్పు ఏమైంది అప్పు నీకు అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక నేనప్పు నేను కళ్యాణ్ని అనగానే ఏంట్రా కళ్యాణ్ ఏం చేస్తున్నావు, ఈ అప్పుని నువ్వు ఎత్తుకొని నీ ఒళ్ళో ఎందుకని తల పెట్టుకున్నావు, అసలు నీకేమన్నా బుద్ధుందా, ఇక కట్టుకున్న భార్యని ఎదురుగడ్డ పెట్టుకొని ఏంట్రా పనులు అనగానే వెంటనే ఇక అక్కడికి కళ్యాణ్ అయితే ఇక వెంటనే అక్కడ ఉన్న కొంచెం డ్రింక్ని నోట్లో తాగించి ఇక మామూలుగా యథాస్థానంలో ఒక అప్పుని తెప్పించి ఇక వెంటనే అనామిక దగ్గరకు వచ్చి చంపని చెల్లుమని కొడతాడు. ఏంట్రా ఏంటి ఎందుకు కోడలి పిల్లల్ని కొడుతున్నావు అని చెప్పి దానలక్ష్మి అనగానే అమ్మ నీకు తెలియదు, తెలియకుండా నువ్వు అనవసరంగా వదిన్ని అప్పుని అప్పు వాళ్ళ ఫ్యామిలీని అపార్థం చేసుకుంటున్నావు. నిజానికి మనల్ని ఒక పెద్ద ప్రమాదం నుంచి కాపాడిన కుటుంబం అమ్మ వాళ్ళది, జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉండాల్సిన సమయం ఇప్పుడు వచ్చింది అని చెప్పి అనడంతో ఏం మాట్లాడుతున్నావురా కళ్యాణ్, అసలు ఏం జరుగుతుంది అనగానే వెంటనే ఏంటే ఏంటి నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ కలిసి నన్ను వ్యామర్చి నా వెనకాల పడి కవిత్వం అంటే ఇష్టం అని చెప్పి నన్ను కోరి కోరి పెళ్లి చేసుకున్నావు కదా, ఏంటో ఏంటో నీ నిజస్వరూపం చెప్తావా చెప్పవా అనగానే బాబు కళ్యాణ్ ఏం మాట్లాడుతున్నావు, ఇక మా అమ్మ ఎప్పుడు అలాంటి తప్పుడు పనులు చేయలేదు, ఇక ఎంతో కొంత మాకు అప్పులైతే ఉన్నాయి, ఇక అప్పుల మూలంగా నువ్వు ఎలాగో కోటీశ్వరుడు అని ఈ సంబంధాన్ని మేము ఓకే చేసాం, నిన్ను తను ఎంతో మనస్ఫూర్తిగా ప్రేమించింది అని చెప్పి అనడంతో అవునా, ఇక మిమ్మల్ని నన్ను ఇక మా కుటుంబాన్ని అందరినీ మోసం చేసింది నీ కూతురు, ఈ కూతురు భాగోతం మొత్తం ఇదిగో ఈ ఫోన్లో ఉంది, కావాలంటే చూసుకోండి అని చెప్పి ఇక ఫోన్ని ఓపెన్ చేసి చూపించేసరికి దానిలక్ష్మి ఇక అక్కడే ఉన్న అనామిక తల్లిదండ్రి అపర్ణ అందరూ కూడా ఇక ఫోన్లో ఉన్న వీడియోని చూస్తారు. చూసి ఒక్కసారిగా దానిలక్ష్మికి అసహ్యం పుడుతుంది అనామిక మొహం చూసి. వెంటనే అసలు నువ్వు ఎంత నీచురాలివే, నా కొడుకుని జీవితాన్ని పాడు చేసేయడానికి నీకు ఎవరిచ్చారు ఈ హక్కు, ఇక వేరొక బాయ్ ఫ్రెండ్ను ఉంచుకొని ఇక నా కొడుకుని మోసం చేస్తావా అని చెప్పి చంపని చెల్లుమనిపిస్తుంది. ఇక ఈ లోపల డాక్టర్ వచ్చి ఇక చాలా మంచిగా కోలుకున్నారు డాక్టర్, మీరు టయానికి బ్లడ్ ఇచ్చేసరికి మా తాతయ్య మళ్ళా లెగిసి కూర్చున్నారు అని చెప్పి ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇక డాక్టర్కి thanks చెప్తూ ఉంటే ఇంకా నేను ఇందులో చేసిందేముంది, ఇక స్టూడెంట్స్ అందరూ తలుసుకుంటే ఎలాంటి పనైనా జరుగుతుంది, ఇక ఒక స్టూడెంట్ అది కూడా చిన్న అమ్మాయే ఇక మీ తాతయ్య గారి ప్రాణాల్ని కాపాడింది అని చెప్పి ఇక్కడ ఉండాలి అని చెప్పి వెంటనే అక్కడ అప్పును చూసి ఇదిగో ఆ అమ్మాయే ఆ అమ్మాయే వచ్చి టయానికి బ్లడ్ ఇచ్చింది కాకపోతే కాబట్టే మీ తాతయ్య గారు ప్రాణాలు దక్కినాయి అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక వెంటనే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అప్పును చూసి ఆశ్చర్యపోతారు. అప్పు ఇక తాతయ్య ప్రాణాల్ని కాపాడింది, ఇక మరొక వైపు కళ్యాణ్ జీవితాన్ని కాపాడింది. రెండు విధాలుగా కుటుంబాన్ని ఇటు ప్రాణాలని అటు గౌరవాన్ని రెండింటిని కాపాడింది అని చెప్పి అందరికీ కూడా అప్పు మీద చాలా మంచి అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. ఇక వెంటనే ఇక అక్కడే ధాన్యలక్ష్మి మొహం అయితే చిన్నబోతుంది. ఏం అనాలో అర్థం కాక ఇక అప్పు దగ్గరకు వచ్చి, అప్పు నువ్వంటే నాకు ఎప్పుడూ ఇష్టమే, కానీ నువ్వు అలాగే నా కొడుకు ఇద్దరు ఫ్రెండ్స్ అని అనుకున్నాను తప్పించి ఏ రోజు నా కొడుకు మనసులో నువ్వు లేవేమో అని అనుకున్నాను. కానీ నా కొడుకు మనసు నిండా నువ్వే ఉన్నావు. ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా అప్పు తప్పు చేయదు తప్పు చేయదు అని చెప్పి ఎప్పుడు నిన్ను అంత ఇదిగా నమ్మాడు అని చెప్పి, ఇక ఇవి చేతులు కాదు, ఇక నువ్వు చిన్న పిల్లవి కాబట్టి నీకు నీ చేతులు పట్టుకొని చెప్తున్నాను, నన్ను క్షమించమ్మా. నీ గురించి ఇక కావ్య గురించి మీ కుటుంబం గురించి చాలా తప్పుగా అనుకున్నాను. ఉన్నత చదువులు చదివితే కాదు, ఉన్నత స్థాయిలో ఉండటం కాదు, ఇదిగో ఈ రకంగా ఒక మనిషి ప్రాణాలని ఒక జీవితాన్ని కాపాడడమే ఉన్నతమైన విలువలు గలది అంటారు అని చెప్పి కళ్ళమ్మట నీళ్ళు పెట్టుకుంటుంది ఇక ధాన్యలక్ష్మి. ఇక వెంటనే అక్కడే ఉన్న ఇక అనామిక అయితే మొహం అంతా మార్చుకొని ఇక ఏం చెప్పాలో తెలియక ఇక అక్కడే నుంచొని ఉంటే, ఏంటే ఇంకా చూస్తున్నావు, ఇంకా మీరు దీన్ని ఇక్కడే నా కళ్ళ ముందే ఉంచితే దీన్ని ప్రాణాలు తీసేస్తాను, దీన్ని నీ మీ ఇంటికి పోయి ఇక రేపో మాపో దీని మొహాన డైవర్స్ కొడతాను, ఇక ఇది నన్ను మోసం చేసిందని కోర్టులో ప్రూవ్ చేస్తాను అని చెప్పి అనడంతో ఇక అనామిక తల్లి తండ్రి ఇక అనామికని తీసుకొని వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఇక అప్పుని చాలా అప్రిషియేట్ చేస్తారు. ఇక తాతయ్య ఆరోగ్యం కూడా బాగుండటం వల్ల అందరూ హాస్పిటల్ నుంచి ఇక ఇంటికైతే బయలుదేరి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.